సో తెలంగాణలో కూడా మేము ఎంప్లాయ్మెంట్ చాలా ఇవ్వాలని బాగా, అంటే మా మేము వచ్చేసి మాకు పెద్ద చదువు అవసరం ఉండదు. అంటే IT IT అంటే అందరికీ చదువు కావాలి, చదువు లేని వాళ్ళకి ఎలా? ఇది లలితా జ్యువెలరీ. చదువు లేదంటే లలితా జ్యువెలరీ. డబ్బులు ఉడకని రావు ఎలా చెప్తామో, చదువు లేదంటే లలితా జ్యువెలరీ వచ్చి జాబ్ చేసుకోండి. <laughs> మాకు చదువు ముఖ్యం లేదు, ఎందుకంటే మాది మొత్తం కంప్యూటర్ అయింది. ఆ స్లిప్ ఇస్తే ఆ కస్టమర్కే తెలుస్తుంది ఎంత కట్టాలని చెప్పేసి. సో లెక్కలు వేసుకునేది, క్యాల్కులేటర్తో వేసుకునేది అలాంటి సిస్టమ్ మన షాప్లో లేవు. ఇంకా మా అన్న మాట్లాడతారు. <laughs>
ఈరోజు వారిని వారిలాంటి అనేక మందిని కోరుతా ఉన్నాం. మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉంటుందో, ఈరోజు గోల్డ్ కానీ సిల్వర్ కానీ జ్యువెలరీకి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చేస్తా ఉన్న ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఈరోజు మా రాష్ట్రంలో తెలంగాణలోనే ఏర్పాటు చేయాలని నేను వారిని కోరుతా ఉన్నా. ఆ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ వందలాది సంవత్సరాలుగా వృత్తిపరంగా స్వర్ణకారులు కానీ ఇతరులు కానీ వారికి సంబంధించి రెండవ తరం చదువుకున్నవారు, ఈ సాంకేతిక పరిజ్ఞానం పొందినవారు రాబోయే కాలంలో కొత్త డిజైన్స్కు సంబంధించి ఏ విధంగా వారు చదివిన చదువుకి వారికి ఉన్న సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి తరతరాలుగా వృత్తిపరంగా నమ్ముకున్న వారి కుటుంబ సభ్యులకి విలువ ఆధారిత కార్యక్రమం కార్యాచరణ చేపట్టే యోచనలో నేను కిరణ్ గారిని కోరుతా ఉన్నాను. ఒక ప్రధానమైన పార్కుని ఇక్కడ ఏర్పాటు చేయాలి, వేలాది మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేయాలని ఈరోజు వారిని కోరుతా ఉన్నాను.
అంటే పని తెలియని వాళ్ళకి పని నేర్పించాలి, దానికి మళ్ళీ మేము జాబ్లో పెట్టాలి. సో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ పెడితే దగ్గర దగ్గర దేవుడి దయ వల్ల బాగా చేసుకుంటే పదివేల మందికి మనము స్టాఫ్ని తీసుకోవచ్చు. తర్వాత దాంట్లో ఎవ్రీ ఇయర్ ఐదు వేల మందికి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ఎక్కడైనా కూడా ఎక్కడ పోయినా కూడా ముప్పై నలభై వేల శాలరీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వస్తుంది. అది మనం తెలంగాణనే కాదు ఎక్కడైనా కూడా వాళ్ళు హ్యాపీగా బతకవచ్చు. దానికి చదువు అవసరం లేదు, జస్ట్ నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు.
పెడుతున్నామని చెప్పండి.
పెడుతున్నాము, హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాము, పెడుతున్నాం కాదు అన్నగారు చెప్పాలా, నేను పెట్టిస్తానని చెప్పండి. గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున సైట్ అన్ని అలాట్మెంట్ చేస్తున్నారు, దాని మీద పని జరుగుతూ ఉంది. అంటే రోడ్ కనెక్టివిటీ కూడా కావాలా, జనాలు వచ్చేదానికి ఇబ్బంది ఉండకూడదు. పబ్లిక్ సర్వీస్ బస్సులు కానీ దాంట్లో అంటే లోపల ఎక్కడైనా పెడితే అది రా వచ్చే పోయేది కష్టం ఉంటుంది. సో హాస్టల్ లాగా కూడా చేస్తాం, లోపల ఫుడ్, చిన్న హాస్పిటల్ కానీ.
కనీసం ఒక వెయ్యి కోట్లతో వస్తుందా?
థౌజండ్ క్రోర్స్ నాకు తెలిసి చాలదు. టోటల్ ఇన్వెస్ట్మెంట్ చూస్తే two thousand five hundred crores అవుతుంది.
Okay, okay,
కోటి almost five lakh square feet వస్తుంది. ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ ఉంటేనే నేను అనుకునేది జరగద్ది.
thank you, thank you.
Thank you. మాకు ఇదే ఛాన్స్.